హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, లేదా ఆఫ్టర్ డెలివరీ ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా హాస్పిటల్ చెకప్కి వెళ్ళాలి అనే విషయాన్ని ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ప్రెగ్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మీకు బ్లీడింగ్ ఏదైనా కనిపిస్తే మీరు ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మీరు బ్రీతింగ్ తీసుకోవడంలో, శ్వాస తీసుకోవడంలో ఏదైనా ఇబ్బంది ఫేస్ చేస్తున్నారని మీకు అనిపిస్తే కంపల్సరీగా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ఇక ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మీరు డెలివరీ కోసం డెలివరీ టైం దగ్గర పడుతుంది అనగా మీకు తెలిసిన విషయమే, కంపల్సరీగా డెలివరీ ఎక్కడ చేయించుకోవాలి అనే హాస్పిటల్ని ముందుగానే మీరు ఫిక్స్ అయిపోయి ఉండాలి. అండ్ అనదర్ థింగ్ వచ్చి హాస్పిటల్ బ్యాగ్ రెడీగా పెట్టుకోవాలి. అలాగే మీకు ఏ టైంలో డెలివరీ అవుతుందో ఎవరు ఊహించలేరు కాబట్టి ఆ టైంకి, డెలివరీ దగ్గర పడుతుంది అన్న టైంకి ఖచ్చితంగా ఒక వెహికల్ని అందుబాటులో ఉంచుకోవాలి. అలాగే ప్రెగ్నెంట్గా మీరు ఉన్నప్పుడు లేకుండా, అంటే నొప్పులు రాకుండానే ఒకవేళ ఉమ్మ నీరు లీక్ అయిపోతుంది అంటే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. ఇవి మొ ఇవి ప్రెగ్నెన్సీలో మీరు ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయవలసిన విషయాలు. ఇక ఆఫ్టర్ డెలివరీ, మీరు డెలివరీ అయిన తర్వాత ఒకవేళ మీకు నెల మొత్తం బ్లీడింగ్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ఒకవేళ డెలివరీ అయిన తర్వాత నెల రోజుల పాటు మీకు ఫీవర్ వస్తూ ఉన్నా కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. మీకు డెలివరీ ఆఫ్టర్ డెలివరీ తర్వాత నొప్పులు కానీ, వాపులు కానీ, బొబ్బలు రావడం కానీ, లేదా కళ్ళు తిరిగి పడిపోవడం కానీ ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఫేస్ చేస్తున్నా కూడా ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. డెలివరీ అయిన తర్వాత ఖచ్చితంగా ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు హాస్పిటల్లో మీరు స్టే చేయాలి. మీ హెల్త్ని బట్టి డాక్టర్ ఇంకా టూ డేస్ ఎక్స్ట్రా కూడా హాస్పిటల్లో మిమ్మల్ని ఉంచవచ్చు. ఒకవేళ ఇంటి దగ్గర మీకు కాన్ నొప్పులు వస్తున్నాయి అని అనుకుంటే, నార్మల్గా చాలామందికి నొప్పులు వస్తూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, ఇంటెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మీరు అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నప్పుడు, మీకు తెలిసిన వాళ్ళు అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నప్పుడు మినిమం ఇంటి దగ్గర మీరున్నప్పుడు మీకు కాన్పు నొప్పులు ఒకవేళ వస్తున్నట్టయితే పన్నెండు గంటల వరకు మీరు ఓర్చుకోవచ్చు. అంటే పన్నెండు గంటల వరకు, అంటే వస్తూ పోతూ ఉంటాయి కాబట్టి నొప్పులు ట్వెల్వ్ అవర్స్ వరకు మీరు వేచి చూడొచ్చు. ట్వెల్వ్ అవర్స్ వరకు మీరు ఇంటి దగ్గరే ఆ ఇంటెన్స్ని చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. ఒకవేళ ట్వెల్వ్ అవర్స్కి మించి మీకు నొప్పులు పెరుగుతున్నాయి అనుకుంటే ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే. ఇక డెలివరీ దగ్గర పడుతుంది, డెలివరీ అయి మీకు కాన్పు ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు కూడా ఇంటి దగ్గర డెలివరీస్ చేసుకోవటం లేదు. ఇమీడియట్గా నొప్పులు వస్తున్నాయి లేదా ఉమ్మనీరు లీక్ అవుతుందంటే ఇమీడియట్గా హాస్పిటల్కి కన్సల్ట్ అవుతున్నారు. బట్ ఇన్ కేస్ ఇది ఎవరు ఇంటి దగ్గర ట్రై చేయకండి. ఇన్ కేస్ ఒకవేళ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అసలు ఛాన్సే లేదు హాస్పిటల్కి వెళ్ళడానికి, ఇంటి దగ్గరే డెలివరీ అయిపోయేటట్టుంది అని అనుకుంటే మీరు చేయవలసింది ఏంటంటే డెలివరీ జరుగుతున్న ప్లేస్ అంతా కూడా నీట్గా ఉంచాలి. అండ్ డెలివరీకి సహకారం అందిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ చేతుల్ని నీట్గా ఉంచుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఒక బ్లేడ్, మంచి బ్లేడ్ని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక మంచి దారాన్ని రెడీగా పెట్టుకోవాలి. బ్లేడ్ ఎందుకంటే మా మదర్కి బిడ్డకి ఉన్న బొడ్డు తాడుని కట్ చేయాలి. అది ఇది ఎవ్వరు ఇంటి దగ్గర ట్రై చేయకండి. అసలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ లేదు ఇంటి దగ్గరే జరిగిపోతుంది అని అనుకుంటే ఎమర్జెన్సీ పర్పస్లో ఒకవేళ జరిగే అవకాశాలు ఉంటే కనుక మీరు ఇంటి దగ్గర ఇలా రెడీగా ఉండొచ్చు అని జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మిమ్మల్ని ట్రై చేయ మాత్రం ట్రై చేయమని మాత్రం నేను చెప్పట్లేదు. ఒక బ్లేడ్ రెడీగా పెట్టుకోవాలి, మంచి దారాన్ని రెడీగా పెట్టుకోవాలి. ఎందుకంటే బ్లేడ్ దారం రెండు కూడా బొడ్డు తాడు కట్ చేసిన వెంటనే మీరు ఆ బొడ్డు తాడుని కట్టడానికి ఆ దారం ఉపయోగపడుతుంది అనమాట. సో మీరు కట్ చేయాలి అనుకుంటే అది చాలా డేంజరస్. ఇమీడియట్ కాకపోతే నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను. తల్లి పేగుతాడు, తల్లి నుంచి వచ్చే పేగుతాడుని గట్టిగా పట్టుకోవాలి. బిడ్డ నుంచి వచ్చే పేగుతాడుని కూడా చాలా గట్టిగా పట్టుకొని మధ్యలో బొడ్డుతాడుని కట్ చేయాలి. అలా కట్ చేయకపోతే, మీరు అలా గట్టిగా పట్టుకోకపోతే ఐదర్ బేబీ నుంచి అయినా బ్లడ్ లీక్ అయిపోతుంది, లేదా మదర్ నుంచి అయినా కూడా బ్లడ్ ఫ్లో అనేది ఎక్కువైపోతుంది. అలాగే నీట్గా ఉన్న బ్లేడ్, అలాగే నీట్గా ఉన్న తాడు, అలాగే బిడ్డ పుట్టగానే బిడ్డకి వేయాల్సిన మంచి బట్టలు రెడీగా పెట్టుకోవాలన్నమాట. సో అలాగే బిడ్డ పుట్టిన వెంటనే వన్ అవర్ లోపు తల్లిపాలు పట్టించాలి. పుట్టిన వెంటనే, బేబీ పుట్టిన వెంటనే, ఆఫ్టర్ మీ డెలివరీ అయిన వెంటనే మీరు చేయించలేకపోయినా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో బే పుట్టిన వెంటనే ఒక వ్యాక్సిన్ అనేది వేయించాలి. This is the information regarding pregnant lady when she need to run to the hospital after delivery, what are the situations we need to observe in ourselves to consult a doctor. Thanks for watching.